ఓకే, నేతి నేతి బీరకాయలో నెయ్యి ఎలా ఉంటుందో, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి గారికి ఆ వర్గాల మీద ప్రేమ కూడా అలానే ఉంటుందని చెప్పేసి అర్థమవుతా ఉంది ఆయన వ్యవహార శైలి పట్ల, శైలి మూలంగా. నేతి బీరకాయలో నెయ్యి ఎలా ఉంటుందో వైసీపీ చెప్పే సామాజిక న్యాయంలో కూడా అంతే నెయ్యి ఉంటుందని చెప్పేసి ఈరోజు ఒక బీసీ నాయకుడు చంద్రయ్య గారికి, చంద్రయ్య గారి కుటుంబానికి అన్యాయంగా అన్యాయంగా హత్యకు గురైన చంద్రయ్య గారి కుటుంబానికి ఒక మేలు చేస్తూ ఉంటే అడ్డుకోవటంతో, వైసీపీ అడ్డుకోవటంతో దాని యొక్క బీసీల పట్ల ప్రేమ ఏమిటో అర్థమవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. జగన్ హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రభుత్వంలోని అన్ని ముఖ్యమైన పదవులు, చైర్మన్లు కానివ్వండి, లేకపోతే ముఖ్యమైన సలహాదారుల పదవులు కానివ్వండి, ఆఖరికి పార్టీ పదవుల్లో కూడా రీజనల్ కోఆర్డినేటర్స్ ఏదైతే పార్టీని నిర్వహించే వ్యక్తులు ఉంటారో వారు కూడా కేవలం అర్గ అగ్రవర్ణాలతో వారికి సంబంధించిన సామాజిక వర్గంతో పార్టీని, ప్రభుత్వాన్ని నడిపిన జగన్మోహన్ రెడ్డి గారికి ఎస్సీ, ఎస్టీ, బీసీల పట్ల ఏ మేరకు ప్రేమ ఉందో అర్థమైందని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంకా ఆ విషయాలన్నీ కూడా ప్రజలు ఇంకా మర్చిపోలేదు. ఈరోజు వైసీపీ రౌడీల చేతుల్లో, అరాచక వైసీపీ అరాచక శక్తుల చేతుల్లో అన్యాయంగా బలైపోయిన ఒక బీసీ నాయకుడు చంద్రయ్య గారి కుమారుడికి ఒక ఉద్యోగం ఇస్తూ ఉంటే ఎందుకు అడ్డుకుంటున్నారో ఈరోజు బీసీలు అని చెప్పుకునే వైసీపీలో నాయకులందరూ కూడా సమాధానం చెప్పాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను నేను డిమాండ్ చేస్తా ఉన్నాను వాళ్ళందరినీ కూడా. బీసీలకి న్యాయం జరిగే పరిస్థితి వైసీపీలో ఎట్లాగూ లేదు. గతంలో కార్పొరేషన్లు ఏర్పాటు చేసి కేవలం నామమాత్రంగా వాళ్ళని ఆ కుర్చీలకు పరిమితం చేసి కొంతమందికి కుర్చీలు కూడా లేకోకుండా అవమానం చేసిన బీసీ కార్పొరేషన్ చైర్మన్లు అవమానం చేసిన వైసీపీ తీరేంటో ఈ ప్రజలు ఇంకా మర్చిపోలేదని చెప్పేసి మనం చేస్తాను.
మరి ఈ ప్రభుత్వం తెలుగుదేశం కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకు సామాజిక గౌరవం పెంచే విధంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకుందో, ఆర్థిక పరిస్థితులు పెంచడానికి ఎటువంటి నిర్ణయాలు తీసుకుందో ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. నేను మరి ఏ రోజు దేశ చరిత్రలోనే కాదు, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రంలో కూడా వ్యాపారంలో ఈ వైన్ షాప్స్లో బీసీలకి రిజర్వేషన్ కల్పించిన ప్రభుత్వం లేదని చెప్పేసి మనం చేస్తాను. ఈరోజు గౌడ సోదరులకి వారికి కులపరంగా వృత్తి అయినటువంటి మద్యం కళ్ళు గీత కార్మికులు ఎవరైతే ఉన్నారో వారికి వైన్ షాప్స్ని పది పర్సెంట్ రిజర్వేషన్ చేయడం కానివ్వండి, బార్ల వ్యాపారాన్ని పది పర్సెంట్ రిజర్వేషన్ చేయడం కానివ్వండి, బలహీన వర్గాలు ఆర్థికంగా పెరగాలనే కాంక్ష తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో ఏ విధంగా ఉందో, కూటమి ప్రభుత్వంలో ఆలోచన ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. అంతేకాదు, అన్ని వర్గాలకు కూడా ఒక ఆర్థిక పరిస్థితి పరిమితించకపోయినా కూడా గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని ఆర్థికంగా ఊబిలో నెట్టేసినా కూడా చంద్రబాబు నాయుడు గారు వెనకాడకుండా బలహీన వర్గాల ఆర్థిక పరిస్థితిని మెరుగు చేయాలి అనే లక్ష్యంతో అనేక నిర్ణయాలు, మన ఫిషర్మెన్కి పదివేల నుంచి వేట నిషేధిత సమయంలో పదివేల నుంచి ఇరవై వేలకు పెంచడం కానివ్వండి, నాయి బ్రాహ్మణులకి పదివేల నుంచి ఇరవై ఐదు వేలకి గౌరవవేతనం పెంచడం కానివ్వండి, మరి నాయి బ్రాహ్మణుల షాప్స్కి రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇవ్వటం కానివ్వండి, చేనేత కార్మికులకి మరి హ్యాండ్లూమ్స్ అయితే రెండు వందల యూనిట్లు, పవర్ లూమ్స్ అయితే ఐదు వందల యూనిట్లు, అంతేకాకుండా మరి నేతన్నలకి ఇరవై ఐదు వేల రూపాయలు సంవత్సరానికి ఆర్థిక సహాయం. ఇవన్నీ కూడా బలహీన వర్గాల పట్ల మరి చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వానికి ఉన్న ప్రేమ ఏం పాటిదో అర్థమవుతుందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను నేను. అంతేకాకుండా బలహీన వర్గాలకు ఉపయోగపడే అన్ని పనులు కూడా అడ్డుకుంటూ, అడుగడుగున అడ్డుకుంటూ ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని అడ్డుకుంటూ వైసీపీ ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలకి తీరని అన్యాయం చేస్తుందని చెప్పేసి మనం చేస్తామని నేను. పోలవరం ప్రాజెక్ట్ అయితే కొన్ని లక్షల మంది, కోట్లాది మంది బీసీలు ఎవరైతే కౌలు రైతులుగా కానివ్వండి, లేదా చిన్న చిన్న వ్యవసాయాలు చేసుకుంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మేలు జరిగే అవకాశం ఉన్నా కూడా దాని మీద అడ్డుకుంటుంది. అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు, మరి ఈరోజు ఒకప్పుడు విద్య అనేది కేవలం అగ్రవర్ణాలకు మాత్రమే పరిమితమై ఉంటే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అనేక రకాలుగా వారికి ఆర్థిక సాయం చేస్తూ వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్ది వారికి నైపుణ్యాలు అందించి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అని ఆలోచన చేస్తూ ఉంటే దాన్ని కూడా అడ్డుకుంటానికి ప్రయత్నం చేస్తుంది వైసీపీ. అంతేకాకుండా మరి ఈరోజు అనేక పెట్టుబడులు వచ్చి తద్వారా మరి బీసీలకి సామాజికంగా గౌరవం, ముఖ్యమంత్రి గారి ఆలోచన ఒకటే, బీసీలకి ఎస్సీలకి వారి కుటుంబంలో ఒకరికో ఇద్దరికో ఉద్యోగ అవకాశాలు వస్తే వారి కుటుంబాలు సమాజంలో గౌరవం పొందుతాయి అని లక్ష్యంతో సంక్షేమ కార్యక్రమాలు ఒక పక్కన, ఇంకో పక్కన బీసీలకి ఎస్సీలకి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా పనిచేస్తూ ఉంటే ఈరోజు ఏ విధంగా మరి వైసీపీ ప్రతి విషయంలో కూడా అడ్డు తగులుతుందో ఒకసారి ఆలోచించాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. నేను మరి బలహీన వర్గాలకి మేలు చేస్తే కూటమి ప్రభుత్వానికి బలహీన వర్గాల్లో పరపతి పెరుగుతుందని చెప్పేసి అన్ని విషయాల్లో కూడా అడ్డుకుంటున్న విషయాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పేసి మనం చేస్తాను. ఆర్థిక పరిస్థితి ఎంత ఘోరంగా ఉన్నా కూడా ఈ పదిహేను నెలల కాలంలో దాదాపు నలభై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల్ని మరి ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వం బలహీన వర్గాల సంక్షేమం కోసం ఖర్చు పెట్టిందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. గతంలో ఏ విధంగా అయితే బలహీన వర్గాలకి దళితులకి బెదిరింపులు రోడ్ల మీదకి ఈడ్చి కొట్టిన సన్నివేశాలు మనం కల్లారా చూశాం. బలహీన వర్గాల మీద దాడులను చూశాం. బలహీన వర్గాల్ని అవమానం చేసే పరిస్థితులు మనం చూశాం. కానీ ఈరోజు అటువంటి పరిస్థితులు లేవు. ఎవరైనా బలహీన వర్గాల వెంక కన్నెత్తి చూడాలన్నా, దళితుల్ని కించపరచాలన్నా వారికి తగిన శిక్ష వేయటానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. నేను ఈరోజు బలహీన వర్గాలు మేలు జరిగే విధంగా మరి అన్నా క్యాంటీన్లు, ఏ పేదవాడైనా సరే, ఏ బీసీ సోదరుడైనా సరే దూర ప్రాంతాలకు వెళ్తే మరి చక్కటి భోజనాన్ని పెట్టి అన్నా క్యాంటీన్లు ప్రారంభించాం. దాదాపు యాభై శాతం రిజర్వేషన్లో ఉద్యోగ అవకాశాలు కల్పించే డిఎస్సి పదహారు వేల ఐదు వందల మందిని నియామకం చేశాం. పోలీస్ శాఖలో కానివ్వండి, మరి అదేవిధంగా మరి హెల్త్ డిపార్ట్మెంట్లో కానివ్వండి, అనేక వేల ఉద్యోగాలు మరి ఈరోజు కల్పించామంటే బలహీన వర్గాలకి ఏ విధంగా మేలు జరిగిందో కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. మరి ఈరోజు మా బలహీన వర్గాలు, నేను బలహీన వర్గాలకి ఛాంపియన్ని, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అనుకునే వైసీపీ పార్టీ, మేము బలహీన వర్గ నాయకులు అని చెప్పుకునే బలహీన వర్గాల నాయకులు శాసనమండలిలో చంద్రయ్య గారి కుమారుడికి ఉద్యోగం ఇస్తా ఉంటే ఎందుకు అడ్డుకున్నారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను నేను. మరి మీ ప్రభుత్వంలో ఆ రోజు మీ ఎమ్మెల్సీ ద్వారా దారుణ హత్యకు గురైన సుబ్రహ్మణ్యం కుటుంబానికి ఉద్యోగం కల్పించినప్పుడు తెలుగుదేశం పార్టీ ఆహ్వానించింది తప్పితే ఎక్కడ కూడా అడ్డుకోలేదని చెప్పేసి నేను మనవి చేస్తాను. అదేవిధంగా మరి నక్సలైట్ల ద్వారా ప పల్నాడులో వైసీపీ సుందరరామరెడ్డి, పిన్నెల్లి సుందరరామరెడ్డి నక్స నక్సలైట్లు హతమార్చినప్పుడు వైఎస్ ప్రభుత్వం అతని కుటుంబానికి వెంటనే ప్రభుత్వం ఉద్యోగం ఇచ్చింది. మరి ఆ విధమైన ఆలోచనప్పుడు మన కాన్స్టిట్యూషన్ పరిమితం చేయని, అనుమతించని ప్రతిపక్ష హోదా మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి కావాలి. రాజ్యాంగంలో నిబంధనలు పరిమితించకపోయినా కూడా నువ్వు ఫైట్ చేసి నాకు ప్రతిపక్ష హోదా ఇస్తావా చస్తావా అని చెప్పేసి మొత్తం ఏ విధంగా రాజకీయం చేస్తున్నావో ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. కానీ కాన్స్టిట్యూషన్ పరిమితించిన ఉద్యోగ అవకాశాలని ఒక బలహీన వర్గ వ్యక్తికి ఇస్తా ఉంటే ఎందుకు వైసీపీ దాన్ని అడ్డుకుంటుందో సమాధానం చెప్పాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. చంద్రయ్య గారు ఏమి తప్పు చేశాడు? ఆయన ఏమన్నా అరాచక శక్తా, లేతే ఆయన ఏమన్నా రౌడీ షీటరా? కాదే, ఆయన ఒక తెలుగుదేశం పార్టీకి ఒక గ్రామ అధ్యక్షుడు. ఆయన ధైర్యంగా మీ అరాచకాలన్నింటినీ కూడా అడ్డుకుని ధైర్యంగా తెలుగుదేశం జెండా పట్టుకుని బలంగా మాచర్ల నియోజకవర్గంలో తిరగటమే కదా ఆయన చేసిన తప్పు. ఆ రోజు బ్రహ్మారెడ్డి గారు అని మా ఇన్ఛార్జి పదవి తీసుకుంటుంటే, పదవి స్వీకారం చేస్తూ ఉంటే, ఆ కార్యక్రమానికి వెళ్ళొస్తూ ఉంటే నువ్వు మాకు ఎదురొస్తావా, నీకంత దమ్ముందా, తెలుగుదేశం పార్టీ జెండా మా ఎదురుగుండా మోస్తావా అని చెప్పేసి అతి కిరాతకంగా పొట్టను పెట్టుకున్న వైసీపీ ముక్కలు ఏం సమాధానం చెప్తే అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. తండ్రిని తనయుడు ఎదురుగుండా చంపుతా ఉంటే తనయుడు ఇచ్చి ప్రాధేయపడ్డా కూడా ఈడ్చి అవతల పారేస్తారు. కానీ మీరెవరు కూడా మరి కనికరం చూపించలేని విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తు గుర్తుపెట్టుకున్నారని చెప్పేసి మనం చేస్తాము. మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వెంటనే అటు అక్కడ ఎటువంటి అరాచక పరిస్థితులు ఉన్నా కూడా మరి సెక్యూరిటీ వాళ్ళు వారిని వద్దని వారించినా కూడా వెంటనే చంద్రబాబు నాయుడు గారు మాచర్ల వెళ్ళి వారి పాడి మోసి ఇరవై ఐదు లక్షల ఆర్థిక సాయం చేసి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నీకు న్యాయం, మన కుటుంబానికి న్యాయం జరుగుతుంది అని చెప్పేసి హామీ ఇచ్చి ఈరోజు ఉద్యోగం ఇస్తూ ఉంటే మీరేమో సుందర పిన్నెల్లి సుందరరామరెడ్డి గారికి నక్సలైట్లు ఆయన చేసిన అరాచకాల మూలంగా కానీ లేకపోతే ఆయన చేసిన పనుల మూలంగా నక్సలైట్లు చంపేస్తే మీరు ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వచ్చు. కానీ అన్యాయంగా ఒక బీసీ నేత మీ అరాచకానికి బలైపోయి మరణిస్తే ఆ కుటుంబానికి న్యాయం చేస్తూ ఉంటే ఎందుకు అడ్డుకుంటున్నారనే విషయాన్ని మీరు ఈరోజు ప్రజ బీసీ ప్రజలకి తెలియజేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మరి బీసీ నేతలు, మేము బీసీ నేతలం, బీసీల మూలంగానే మేము ఈ స్థాయికి వచ్చాం. మాట్లాడితే బీసీల గురించి మరి మొసలి కన్నీరు కార్చే నాయకులందరూ కూడా ఈరోజు సమాధానం చెప్పాలి. ఎందుకు మీరు చంద్రయ్య కుమారుడికి ఉద్యోగం ఇస్తూ ఉంటే అడ్డుకుంటున్నారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. నేను మీరు నోరు లేని మొగ మొగత వ్రతం పట్టారు మీరందరూ కూడా. మరి గతంలో తెలుగుదేశం ప్రభుత్వం మరి లోకల్ బాడీస్లో ముప్పై నాలుగు రిజర్వేషన్ చేస్తే రిజర్వేషన్స్ కల్పిస్తే దాన్ని ఇరవై నాలుగు శాతానికి కూడా తగ్గిస్తే మాట్లాడలేని బలహీన వర్గాల పరిస్థితి ఏ ఏ విధంగా ఉందో వైసీపీలో అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను మనవి చేస్తామని నేను మరి ఈరోజు వారి కుటుంబానికి, చంద్రయ్య గారి కుటుంబం ఏదైతే ఉందో ఒక మంచి వ్యక్తి, ఒక బలహీన వర్గానికి చెందిన వ్యక్తి. కేవలం అతను చేసిన పాపం ఒక తెలుగుదేశం పార్టీ జెండా మోయటం, దేశ అభివృద్ధిని రాష్ట్ర అభివృద్ధిని కాంక్షించే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలంగా ప్రజల్లో తీసుకెళ్ళటమే ఆయన చేసిన తప్పు. ఆయన ఎక్కడ కూడా అరాచక శక్తితో లేదా అరాచకాలు చేసో ఆయన హత్యకు గురి కాబడలేదు. కాబట్టి వారికి ఈరోజు మరి తెలుగుదే కూటమి ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కొన్ని వందల మీద హత్యా కార్యక్రమాలు కానీ అరాచకాలు కానీ కొన్ని వేల మంది మీద మీరు తప్పుడు కేసులు పెట్టి బలహీన వర్గాల్ని ఏ విధంగా అణిచివేశారో ఇప్పటికి కూడా మర్చిపోలేదు బలహీన వర్గాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తామన్నా. నేను మరి బీసీల పట్ల మరి చిత్తశుద్ధి లేని పార్టీగా వైసీపీ చరిత్రలో మిగిలిపోతుంది. ఈ రోజు కూడా ఆఖరికి నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకి దించేసినా కూడా ఒక్కసారి ఆలోచన చేసుకుంటే బలహీన వర్గాలు ఏ విధంగా బుద్ధి చెప్పిందో వైసీపీకి అర్థమవుతుందని చెప్పేసి మనం చేస్తాను. నేను వచ్చినా కూడా పదకొండు సీట్లు వచ్చినా కూడా ఇప్పుడు కూడా బుద్ధి మార్చుకోకుండా మరి బలహీన వర్గాల పట్ల వ్యతిరేకతతో, దళితుల పట్ల వ్యతిరేకతతో, బలహీన వర్గాలకి ఏ మేలు చేసినా కూడా వాటిని అడ్డుకుంటానికి ప్రయత్నం చేస్తున్న వైసీపీకి భవిష్యత్తులో బలహీన వర్గాలు ఇంకా గట్టిగా బుద్ధి చెప్తారని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
సార్, మీరు బీసీలు తెలుగుదేశం పక్కనే ఉన్నారని మీరు అంటున్నారు. మేము బీసీలకు వెన్ను దన్నుగా ఉన్నాం, బీసీ బ్యాక్ బోన్గా మేము ఉన్నాం అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
బీ నేను అదే చెప్పాను, నేను నేతి బీరకాయలు నెయ్యి ఎంత ఉంటుందో ఆ బ్యాక్ బోన్ డైలాగు అంతే ఇదిగా ఉంటుందని చెప్పేసి మనం చేస్తాను. ఈరోజు ఒక సమాధానం చెప్పమానండి. గతంలో ఏ రోజు కూడా బలహీన వర్గాలకి ప్రాముఖ్యత ఉన్న పదవులు కానివ్వండి, చైర్మన్లు కానివ్వండి, పార్టీలో కానీ పార్టీలో ఒకవేళ నిజంగా వైసీపీకి బలహీన వర్గాల పట్ల అంత ప్రేమ బ్యాక్ బోన్గా భావించినట్లయితే పార్టీ నిర్మాణంలో కూడా బలహీన వర్గాల్ని బ్యాక్ బోన్లు చేసేవాళ్ళు వైసీపీకి. కానీ ఎక్కడ చేయలేదే. ఉన్న రీజనల్ కోఆర్డినేటర్స్ ఎవరైతే ఉంటారో తొంభై తొంభై ఐదు శాతం ఒకే సామాజిక వర్గానికి ఇచ్చుకున్నారు కదా. అదేవిధంగా మరి మన ఈ చైర్మన్లు, చైర్మన్ పోస్టులు, నామినేటెడ్ పోస్టులు అవన్నీ కూడా మీరు అగ్రవర్ణాలకే ఇచ్చారు కదా. ఈరోజు చంద్రయ్య కుటుంబాన్ని ఎందుకు అడ్డుకుంటున్నారు మీరు? మీరు కూడా ఇచ్చారు కదా. ఎమ్మెల్సీ గారు మీ పార్టీ ఎమ్మెల్సీ ద్వారా దారుణ హత్యకు గురి కాబడ్డ సుబ్రహ్మణ్యం కుటుంబానికి ఉద్యోగం ఇచ్చినప్పుడు మేము తెలుగుదేశం పార్టీ ఎక్కడ అడ్డుకోలేదే. మరి ఈరోజు ఎందుకు అడ్డుకుంటున్నారు కూడా? మరి బలహీన వర్గాల పట్ల ప్రేమ ఉన్నట్లయితే ఎందుకు చంద్రయ్య గారి కుటుంబాన్ని అడ్డుకుంటున్నారో సమాధానం చెప్పాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నా. నేను మరి అదే ఇందాక చెప్పాను, స్థానిక సంస్థల్లో కూడా ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ నుంచి ఇరవై నాలుగు పర్సెంట్ తగ్గించడం మూలంగా దాదాపు పదహారు వేల మందికి అవకాశాలు కోల్పోయారు ఈ రాష్ట్రంలో. So B C party backbone ఉపన్యాసాలకి డైలాగులకి వైసీపీలో తక్కువేం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ ఒక్కొక్క నిర్ణయాన్ని కనుక మనం రివ్యూ చేసినట్లయితే ఆయనకి ఆ వర్గాల పట్ల ఏమాత్రం ప్రేమ ఉందో అర్థమవుతుందని చెప్పేసి కూడా మనం చేస్తున్నాను.
సరే, ఒక చట్టం చేయబోతున్నాం అన్నారు, ఇప్పటి వరకు దాని మీద ఎంతవరకు వచ్చింది కార్యాచరణ బీసీ?
చాలా ప్రోగ్రెస్గానే ఉంది. ఇటీవలే ఒక మన బీసీకి సంబంధించిన మంత్రులందరితో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి దాని విధి విధానాలని, ఎందుకంటే మనం చూస్తా ఉన్నాం ఏది చేసినా కూడా బలహీన వర్గాలకి ఏ మేలు జరిగినా కూడా అడ్డుకుంటున్న వైసీపీ కుట్రలు కూడా పరిగణలో తీసుకుని రేపు లీగల్గా కూడా ఎటువంటి సమస్య రాకోకుండా ఒక బలమైన చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి ఇటీవలే ఒక వారం పది రోజుల క్రితం బలహీన వర్గాల మంత్రులు అందరూ కూడా సమీక్ష చేసి విధి విధానాలు రూపొందించడంలో ఉంది ఈ ప్రభుత్వం. తప్పకుండా బలమైన చట్టాన్ని తీసుకొస్తాం.